అంటే మీకు ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఐదు కింటాలు వచ్చింది సెకండ్ కౌంటింగ్ వచ్చేసి ముప్పై కింటాలు అంటే మూడు టన్నులు టన్నులు ఇది ఎంత ఉంటుంది అన్న ఎంత విస్తీర్ణం ఉంది డెబ్బై ఐదు డెబ్బై ఐదు సెంటు కరెక్ట్ డెబ్బై సెంటు డెబ్బై ఉంటుంది డెబ్బై సెంట్లు ఉంది అనుకోండి డెబ్బై సెంట్లు అంటే ఒక కటింగ్కి ఐదు ఐదు కింటాలు అయింది రెండో కటింగ్కి దాదాపుగా ముప్పై కింటాలు వచ్చింది అంటే డిఫరెన్స్ ట్వంటీ ఫైవ్ కింటాల్ ఇరవై ఐదు డిఫరెన్స్ వచ్చింది సెకండ్ కటింగ్కి అంత డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ అది ఐదు దాదాపు ఒక ఆరు రెట్లు పెరిగింది ఐదు ఐదులు ఇరవై ఐదు ఐదు అల ముప్పై ఆరు రెట్లు పెరిగిపోయింది సో ఎట్లా ఉంది మీకు కంపెనీ ఎట్లా రికమెండేషన్ బాగుంది ఎక్కడ తెచ్చుకుంటారు మీరు మందులు ఇది పల్లవి ఎంటర్ప్రైజెస్ పల్లవి నాగార్జున రెడ్డి మీకు స్టెప్ బై స్టెప్ బాగా అన్న ఈ రోజు ఈ మందు కొట్టామంటే నెక్స్ట్ కి మళ్ళీ ఇంకో స్టెప్ స్టెప్ చెప్పేసి మనకు హై లెవెల్ పెంచుతున్నాడు అట్లే అవునండి స్టెప్ బై స్టెప్ చిన్న స్టేజ్ లోంటే సెకండ్ స్టేజ్ అట్లా వెళ్ళుకుంటే వెళ్ళుకుంటా కటింగ్ నుంచి స్టార్టింగ్ చేసిండు ఓకే అంటే ఇంత మీరైతే యూజ్ చేయలేదు లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం యూజ్ చేస్తున్నారు ఆయనే ప్రిఫరెన్స్ చేశారు ఫస్ట్ ఇది యూజ్ చేసుకున్నాను ఆయన చేసింది ఇప్పుడు రెగ్యులర్ గా ఇదే యూజ్ చేస్తున్నారు మీరు మీకు బాగున్నందుకు రెగ్యులర్ గా యూజ్ చేస్తున్నారు అదే అలవాటు చేసిన రెగ్యులర్ గా ఇప్పుడు ఏం లేదు మీకు అయితే చాలా బాగుంది ఆయన కూడా అంటే బై స్టెప్ బాగిస్తున్నారు బాగుంది కదండి మీకు రిజల్ట్ అయితే మీకు డెబ్బై డెబ్బై ఐదు సెంటులోనే మూడు టన్నులు మనకు మామూలు అంటే ఎకరాకు అర టన్నులు హైయెస్ట్ కటింగ్ అది ఇంకా ఆరు టన్నులు వస్తే హైయెస్ట్ అది ఇంకా రికార్డు మీకు డెబ్బై సెంట్లోనే మూడు కింటాలు మూడు టన్నులు హైలైట్ రికార్డ్ అది మీకు సెకండ్ కటింగే మీకు మూడో కటింగ్ ఇంకా పెరిగిపోతుంది పెరగలనే కదా మీకు ఎప్పుడో ఇచ్చాస్తున్నారు కదా మీకు వచ్చే ఛాన్స్ ఉందా మీరు అనుకున్న నాకు తెలిసి ఇప్పుడు మూడు టన్లు వచ్చిందంటే నాకు దాదాపు అంటే ఒక ఇప్పుడు ఈ ఐ చూస్తా ఉంటే నేను ఐదు టన్నులు ఈజీగా వచ్చే ఛాన్సే ఉంది ఉంది నాకు కన్ఫర్మ్ ఎట్లా అంటే ఐటికి ఈ హైట్ కి ఈ గ్రోత్ కి ఈ పూత ఈ పూలని బట్టి ఐదు టన్నులు వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు ఉంది కాంపిటెంట్ ఉంది కాంపిటెంట్ తోటల వల్ల ఇంక రికార్డ్ అంటే ఇంకా ఇదేనా చానా రికార్డ్ మనం ఆల్రెడీ దాదాపు ఉంది దాదాపు యాభై ఎకరాలు ఉంది ఇక్కడ కూడా అందరూ చూసి వెళ్ళారు అందరూ సీడ్స్ వాళ్ళు వచ్చారు అందరూ మందుల వాళ్ళు కూడా వచ్చారు ఎవరైతే ఇంకా ఇంతవరకు రికార్డు రికార్డ్ హైలైట్ మనకి మన ఊర్లో మన సరౌండింగ్ మన సరౌండింగ్ ఏరియాలో మన ఏరియాలో చానా బాగుంది మేడర్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు చానా హైలైట్ గా ఉంది ఇది మీరు మీరు అనుకున్న దానికంటే ఇంకొక ఇంకొక ఇంకొకటమ్ ఎక్కువ అయ్యే ఛాన్సే కనిపిస్తుంది చానల్ అయితే అలా కావాలని కదా కోరుకునేదేనా అవుతుందన్న మీరు కంపెనీ నమ్ముకున్నారు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు చాలా బాగుందన్న రిజల్ట్ అయితే బాగుంది కదండి మీకైతే అయితే వైకే యూజ్ చేసుకోవడం బాగుంది మీకు ఈ యూజ్ చేసుకోవడం వల్ల ఎర్లీ క్రాప్ స్టింగ్ అవుతుంది మీకు మంటలు కానీ ఏ మొగ్గల పొరకి ఏ మంది ఏ మంది ఏం లేదు మంట లేదు ఆరోగ్యం బాగుంటుంది హెల్తీగా ఉంటుంది చెట్టు కూడా నాకు వాడే దాన్ని బట్టి చూసేదానా ఆర్గానిక్ లోనా బెస్ట్ అనేది బెస్ట్ ఇంకా అసలు ఆర్గానిక్ అందరూ చెప్పారు నాకు కూడా కూడా వినలేదు నేను ఈ సంవత్సరం విన్నాను ఈ సంవత్సరం వాడాను మంచి రిజల్ట్ రిజల్ట్ దీన్ని చూసి తోట చూసి అందరూ ఎవరైనా వచ్చి తిరిగిపోతున్నాడమే గానీ అవ్వ వైరస్ చెట్లు గాని ఎక్కడైనా చూడు తోట గర్ర వైరస్ ఎక్కడైనా కనపడుతుంది అంటే దాన్ని అక్కడికి స్టాప్ ఎక్కడ కూడా అక్కడ కూడా ఎక్కడ రెండు చెట్లు చె కాయలు కూడా వస్తున్నాయి నేను ఇప్పుడు మీకు నేను రెండో రౌండ్ నుండి నేను వస్తున్నాను కదా ఆ చెట్టు అక్కడే స్టాప్ అయిపోయింది ఎక్కడ వేరే చెట్టుకి ఎక్కడ స్ప్రెడ్ కాలేదు ఇంకా స్ప్రెడ్ అయితే ఏ మాత్రం ఎక్కడ లేదు చెట్టుకు చోకల్ అనేది కూడా లేదా మీకు కాయ షైనింగ్ కూడా బాగుంటది మనకు మార్కెట్ లో మన కాయలు వేరే కాయలు చాలా డిఫరెన్స్ ఉంటుంది రేట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది మామూలు కాయకి తేడా ఉంటది కానీ మన మన సెగ్మెంట్